ఇక్కడ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అయితే ఏమీ ఉపయోగించట్లేదు, కానీ ఒకటి మాత్రం వాస్తవం అండి. కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య తీసుకున్నట్టు వచ్చినటువంటి ఓట్లు తొలగింపు, ఓట్లు చేర్పు, SIR అనే పేరు మీద ఒక ఈ జీవో విడుదల చేశారు, ఒక చట్టం చేశారు. దాని మీద పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. తర్వాత చర్చించలేదు. దాని మీద ఎలక్షన్ కమిషన్కి సూచనలు వెళ్ళాయి. ఇప్పుడు బీహార్లో ఎలక్షన్ అప్పుడు కూడా ఈ మధ్య మన పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం రెండు స్కీమ్స్ తీసుకొచ్చింది. అందులో ఒకటి SIR, అంటే రాష్ట్రాల వారీగా ఓట్లు చేర్చడం లేదా తొలగించడం, ఈ కార్యక్రమం చేపట్టింది. రెండు, జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పేరు మార్చి ఆ పథకాన్ని కూడా రిలీజ్ చేశారు. దాని మీద కూడా ప్రతిపక్షాలు పార్లమెంట్లోనూ గొడవ చేశాయి, పార్లమెంటు బయట గొడవ చేశాయి, రాష్ట్రంలోనూ గొడవ చేసి రాస్తా రోకోలు చేసి ఇప్పటికీ చేస్తున్నాయి. అయితే ఇక్కడ ఒకటే ప్రశ్న, సాధారణమైన పౌరుడికి కేంద్ర ప్రభుత్వం ఈ పథకంలో తప్పులుంటే ఎందుకు ఇస్తుంది, ఇలాంటి పథకాలు ఎందుకు ప్రకటిస్తుంది? కేంద్ర ప్రభుత్వం అనేది బాధ్యత కదా. రాబోయే ఎలక్షన్లో కూడా వాళ్ళు మంచి పేరు, అధికారం నిలబడి పెట్టుకోవాలంటే మంచి చట్టాలు తెస్తారు కదా. అలాంటి చట్టాలు నిజంగానే కేంద్ర ప్రభుత్వం చేసిందా? ఇది మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, ప్రతిపక్షాలు మంచి చట్టం చేసినా కూడా కావాలని కేంద్ర ప్రభుత్వం మీద అల్లరి పాలు చేస్తున్నాయా, వాళ్ళని నిందించాలని చూస్తున్నాయా, అది తప్పు అని ప్రకటిస్తున్నాయా, వాళ్ళు చేసిన దాంట్లో నేరం ఉందని చెప్తుందా, ఇందులో పొరపాట్లు ఉన్నాయని చెప్తున్నారా అని ఇది రెండో ప్రశ్న. సామాన్య ప్రజలు, చదువుకున్న వాళ్ళే కాదండి, దేశ ప్రజలందరిలోనూ కూడా ఈ అనుమానాలు ఉన్నాయి. ప్రతిపక్షాలేమో గ్రామీణ జాతీయ ఉపాధి పథకంలో లోపాలు ఉన్నాయి, అది మంచి స్కీమ్ కాదని పెద్ద పార్టీ చిన్న పార్టీ అనే కాకుండా అన్ని రకాల పార్టీలు, ఒక్క ఎన్డీఏ పార్టీలు కాకుండా మిగతా పార్టీలన్నీ కూడా తీవ్రంగా విమర్శిస్తున్నాయి. దీనికి సమాధానం కేంద్ర ప్రభుత్వం కరెక్ట్గా చెప్పాలండి, చెప్పగలగాలి. రెండో అంశం, ఇక SIR ఈ ఓట్ల తొలగింపు, ఓట్ల చేర్పింపు మీద కూడా మొన్న బీహార్లో జరిగిన ఎలక్షన్లో కూడా రాహుల్ గాంధీ గారు ఆరోపణ చేసినట్టుగా 60,000 ఓట్లు తొలగించారనే విషయం మొన్న మమతా బెనర్జీ గారు సుప్రీంకి వెళ్ళి తన కేసు, తన రాష్ట్రంలో జరుగుతున్న కేసుని తనే వాదించుకోవలసిన జడ్జి గారి ముందు జరిగిన సంఘటన దేశ ప్రజలందరూ చూశారు. అయితే నిజంగా ఎలక్షన్ కమిషన్ వాళ్ళని కూడా ఆమె అడిగారండి, ఈ యొక్క పరిణామంలో భారతదేశంలో ఏం జరుగుతుంది, అతి ఇక్కడ విషయం ఏంటంటేనండి, భారతదేశం పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ఈ యొక్క అలజడి ఎందుకు వస్తుంది? ఈ ప్రజాస్వామ్యం అనే ముసుగులో జరుగుతున్నటువంటి పొరపాట్లు నిజంగా ఉన్నాయా? నిజంగా అలాగే జరుగుతున్నాయా? అలాంటివి జరుగుతున్నాయండి? ఓట్లు తొలగింపు నిజమేనా? లేదు ఓట్లు చేర్పు నిజమేనా? ఉన్న ఓట్లను తొలగించారా? లేని ఓట్లు చేర్చారా? ఎలక్షన్ కమిషన్ కరెక్ట్గా నిర్వహిస్తుందా, నిర్వహించడం లేదా అనే ప్రశ్నలు రాష్ట్రంలోనూ దేశంలోనూ చాలా మంది ప్రజలు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం చెప్తుంది ఈ పథకం మంచిదే, ఈ పథకం దేశ అభ్యున్నతి కోసం, దేశ క్షేమం కోసం చేస్తున్నదే, ఇందులో మాకు ఎటువంటి ఇది లేదు, మాకు ఎలాంటి దురుద్దేశం లేవు, దేశ భవిష్యత్తు ఈ యొక్క ఈ ఓటర్ లిస్టు ఎన్నికల కమిషన్ చేస్తున్న దాంట్లోనే ఉంది, ఇలాగే చేయాలని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. లేదు, ఉన్న ఓట్లు తొలగిస్తున్నారు, మా యొక్క నియోజకవర్గాల్లో ఏ ఏ అపోజిషన్ పార్టీలు ఉన్నాయో ఆ పార్టీ రాజకీయ పార్టీల భవిష్యత్తుని పాడు చేయడానికి, వాళ్ళ అధికారాన్ని దూరం చేయడానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని మొన్న మమతా బెనర్జీ లాంటి వాళ్ళు, రాహుల్ గాంధీ లాంటి వారు చాలా మంది నాయకులు ఓపెన్ గా మాట్లాడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఏమిటి పరిస్థితి? సామాన్య ప్రజలే కాదండి, ఇక్కడ దేశ ప్రజలందరూ అన్ని మతాల వారికి, అన్ని వర్గాల వారికి ఈ అనుమానం నిజంగానే ఉందండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాబ్ 19 అద్భుతమైన మార్గంలో నడుస్తుంది. అదే పొరపాటు నిర్ణయాలు తీసుకునే ప్రభుత్వం చేతిలోకి వెళ్తే దేశం చాలా కష్టాల పాలవుతుంది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాబ్ ఆఖరి ప్రసంగంలో చెప్పినట్టుగా మనకు తెలిసిన విషయం అండి. ఒకటేనండి, ప్రజాస్వామ్యంలో మనకి మన దేశం ప్రజాస్వామ్యం ఎలాంటిది దగ్గర దగ్గర లండన్ లో ఉన్నటువంటి ప్రజాస్వామ్యానికి దగ్గరగా ఉంటారండి. మన రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగాన్ని రాసేటప్పుడు ఇటలీ, ఆస్ట్రేలియా, అమెరికా, లండన్, ఆ తర్వాత జర్మనీ, ఇలాంటి రష్యా, మన చైనా ఇలాంటి రాజ్యాంగాలు పరిశీలించారు. ఏది మనకు మంచిది దాన్ని మాత్రమే తయారు చేసి పార్లమెంట్ జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికి ఎన్నోసార్లు రాజ్యాంగ సవరణ జరిగింది. ఏ ప్రభుత్వాలు వస్తే ఆ ప్రభుత్వాలు మార్చడం తప్పు కాదండి, అది ప్రజా ప్రయోజనమై ఉండాలి. రాజ్యాంగంలో చేర్పులు తప్పు కాదండి, అది అఖిల భారతదేశానికి ఉపయోగమై ఉండాలి. రాజ్యాంగంలో చేర్పులైనా మార్పులైనా ప్రజల భౌతనీయానికి బంగారు బాట కావాలి. అంతేగాని రాజకీయంగా కానీ, లేదు మతపరంగా కానీ, కులపరంగా కానీ, వర్గపరంగా కానీ, పేదరిక పరంగా కానీ, ధనవంత ఏ విషయంలో కూడా లోటు లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యం నడపాల్సిన బాధ్యత ప్రభుత్వ పాత్రదారులైనటువంటి ప్రభుత్వ అధినేతలకు ఉంది. కాబట్టి ఈ విషయంలో ప్రతిపక్షాలు చేస్తున్న తప్పు కరెక్టేనా? ప్రతిపక్షాలు వివరించాలి ప్రజలకు, ఇది ఏ విధంగా నష్టం ఈ స్కీమ్ అని చెప్పగలరు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఏ విషయంలో ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళు చెప్పాలి. అప్పుడే ప్రజల సందేహాలు తీరుతాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాబ్ ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి కానుక భారతదేశానికి, మన భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగం పరిధిలోనే ప్రభుత్వాలు పనిచేయాలి, మనుషులు పనిచేయాలి, వ్యవస్థలు పనిచేయాలి. వ్యవస్థలు కూడా స్వతంత్రంగా పనిచేయటం లేదన్న ఆరోపణలు కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నాయండి. ఇది కూడా గమనించాల్సిన అవసరం. ఇటు ప్రతిపక్షాలు గమనించాలి, అటు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నట్టు గమనించాలి, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నట్టు ప్రభుత్వాలు గమనించాలి, అపోజిషన్ ఉన్న వాళ్ళు కూడా గమనించాలండి. నిజంగా మనం చేస్తున్నది ప్రజాస్వామ్యయుతంగా ఉందా, రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా ఆలోచించి దయచేసి భారత భావి భారత పనిని అభ్యున్నత తీసుకెళ్లాలని, ఉత్తమోత్తమైనటువంటి దేశాలు మనం దేశం కూడా అత్యుత్తమైన దేశంగా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.